హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో ఎటువంటి టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉండే పుదీనా నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఎండతో పని లేదండి, చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా ఇక్కడ నేను చూపించిన కొలతలతో ఒకసారి మీరు ట్రై చేయండి, పచ్చడి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంట్లో పుదీనా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. టిఫిన్స్ చేసేటప్పుడు వేరేగా చట్నీస్ అవసరం ఉండదండి, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఇక్కడ నేనైతే ఒక ఫుల్ కట్ట వరకు పెద్ద కట్టండి, ఇలా కాడలు మొత్తం తీసేసి ఆకులు మాత్రమే సెపరేట్గా తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పుదీనాని కొలిచి చూపిస్తున్నాను. ఈ కప్పుతో అయితే అప్రాక్స్గా త్రీ కప్స్ వచ్చిందనమాట. సో కప్పులో పుదీనాను వేసేటప్పుడు ప్రెస్ చేస్తూ వేయొద్దండి, నార్మల్గా ఇలా వేసేసి పుదీనాను కొలుచుకోండి, సరిపోతుంది. సో ఇక్కడ నాకైతే కంప్లీట్గా వేసుకోలేదు నేను ఫస్ట్ టూ కప్స్, బట్ అయితే నాకు ఇక్కడ అప్రాక్స్గా త్రీ కప్స్ అయితే పుదీనా వచ్చింది. సో ఈ పుదీనాని శుభ్రంగా కడిగేసి ఒక టవల్పై ఇలా ఎక్కడా కూడాను తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గాలికే సరిపోతుందండి, ఆరిపోతుంది చక్కగా. ఒక పూటంతా కనుక ఫ్యాన్ గాలి కింద విడిచిపెట్టేస్తే ఎండలో పెట్టుకోవద్దు, ఆకు డ్రై అయిపోతుంది. సో ఇలా మొత్తంగా ఎండబెట్టుకొని ఒక ప్లేట్లోకి ఇలా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఆకు తడి ఉంటే పచ్చడి నిల్వ ఎక్కువ రోజులు ఉండదన్నమాట. సో గుర్తుపెట్టుకోవాలి ఇలా. ఇప్పుడు వేరేగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఇగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చెయ్యి ఫుల్గా చింతపండుని వేసుకోవాలి. అలానే మరిగించుకున్న వాటర్ని కూడాను రెండు కప్పుల వరకు వేసుకోవాలి. ఈ మిగతా వేడి నీళ్ళు కూడాను పక్కన పెట్టుకోండి, ఎందుకంటే మనకి పచ్చళ్ళ అవసరమైతే వీటిని యూజ్ చేయొచ్చు. చల్లటి వాటర్ని అస్సలు యూజ్ చేయకూడదు. సో ఇలా చింతపండులో వేడి నీళ్ళని వేసి ఒక పావు గంట పక్కన పెట్టుకోండి. చక్కగా మనకి చింతపండు గుజ్జు అనేది సపరేట్ అయిపోతుంది. చల్లారాక ఇలా పిప్పి మొత్తాన్ని సెపరేట్గా తీసుకోండి, పల్పుని సపరేట్గా తీసుకోండి. వీలైనంత వరకు మనం పచ్చడికి ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇలా చింతపండు గుజ్జు అనేది కాస్త పల్చగా ఉంటేనే కాస్త దగ్గరకు అయ్యాక మనకి పచ్చడి అనేది జారుతూ ఉంటుందన్నమాట. మరీ చిక్కగా ప్రిపేర్ చేసుకోవద్దు చింతపండు గుజ్జుని. సో ఇప్పుడు ఆ చింతపండు పలుపుని పక్కన పెట్టుకొని వేరేగా స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి వన్ టీ స్పూన్ వరకు మెంతుల్ని, టూ టీ స్పూన్ వరకు ఆవాల్ని, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని లైట్గా ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోండి. మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా మొత్తంగా కలుపుకున్నాక వెంటనే మిక్సీ జార్లోకి వేసేసుకోండి. బాగా చల్లారాక వీలైనంత మెత్తగా ఆవు పొడిని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టూ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనాని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఏమాత్రమైన తడి ఉండిపోతే ఇలా వేయించుకోవడం వల్ల పోతుందనమాట. సో హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, లో ఫ్లేమ్లోనే ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒకవేళ ఎక్కువ పుదీనా అయితే కనుక బ్యాచెస్ వైజ్గా ఇలా వేయించుకొని పక్కకి ప్లేట్లోకి తీసుకోండి.
సో ఇలా మొత్తంగా పుదీనాని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోండి. ఇది కూడా బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. మరీ ముద్దలా మిక్సీ పట్టుకోవద్దండి, వీలైనంత బరగ్గా మిక్సీ పట్టుకోండి. అప్పుడే మనం పచ్చడి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఎక్కువగా వేయించేసుకుంటే పొడిలా అయిపోతుంది, పచ్చడి కూడాను డ్రై అయిపోయినట్టు ఉంటుందండి. సో కాస్త ఒక త్రీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా ఉంటుంది కన్సిస్టెన్సీ. సో ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లోకి పావు కప్పు వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పల్ప్ని పిప్పిని సపరేట్ చేసుకుంటూ వేసుకోండి. ఇలా చింతపండు పల్ప్ని మొత్తంగా వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఆయిల్ అనేది ఈ పల్ప్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి, పాడవకుండా. సో మరీ దగ్గరగా అయినా కూడాను చెప్పాను కదా ముద్దలా ఉండిపోతుంది. అలా అని మరీ పల్చగా పల్పుని ప్రిపేర్ చేసుకున్నా కూడాను మరీ జారుగా అయిపోతుంది. అలా కాకుండా ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఆ విధంగా కనుక కన్సిస్టెన్సీ ఉంటే పచ్చడి చాలా బాగుంటుందండి చూడటానికి కూడాను. సో ఇలా పల్పుని కూడా వేడి చేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు నుంచి కలుపుకుంటూ ఈ పల్పు మొత్తాన్ని కూడాను ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా చింతపండు పల్పులోనే మనం ఉప్పు కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ నేనైతే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. సో సాల్ట్ అనేది సరిపోకపోతే లాస్ట్లో చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు, బట్ ఎక్కువగా వేసుకోవద్దు. ఈ పచ్చళ్ళలో సాల్ట్ టేస్ట్ చాలా తొందరగా తెలుస్తుంది కదా. సో సాల్ట్ ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. ఇలా సాల్ట్ వేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుంటున్నాను. వీటిని చింతపండు పులుపుతోనే ఉడికించుకుంటే పచ్చళ్ళలో బాగా మిక్స్ అవుతాయి అన్నమాట ఈ పులుపు సాల్ట్ అనేది. ఒకవేళ మనం సాల్ట్ ఇప్పుడు వేసుకోకపోతే పచ్చళ్ళలో ఉప్పు ఉప్పుగానే అనిపిస్తుంది. సో ఇలా చింతపండు రసంతోనే సాల్ట్ని ఉడికించుకోండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఆయిల్ అనేది చక్కగా పల్ప్ నుంచి సెపరేట్ అయిపోయింది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ ముద్దగా ఉడికించినా కూడాను పచ్చడి గట్టిగా ఉంటుందన్నమాట. సో స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు వేరేగా స్టవ్ ఆన్ చేసి పచ్చడికి పోపును ప్రిపేర్ చేసుకోవాలి. కడాయి పెట్టుకొని ఇందులోకి పావు కప్పు వరకు ఆయిల్ని తీసుకోవాలి. అలానే వన్ టీ స్పూన్ వరకు మినప్పప్పుని, వన్ టీ స్పూన్ వరకు శనగపప్పుని, వన్ టీ స్పూన్ వరకు ఆవాలు జీలకర్రని, అలానే ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఎండుమిర్చిని కూడాను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కావాలి అనుకుంటే కరివేపాకును కూడా వేసుకోవచ్చు, బట్ కరివేపాకు తడి ఉంటే కనుక పచ్చడి పాడైపోతుందండి. సో ఇక్కడ అందుకే నేను కరివేపాకును వేసుకోలేదు. ఇలా మొత్తంగా అన్నింటినీ వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ పోపు కూడాను బాగా చల్లారాకే పచ్చళ్ళలో కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పచ్చళ్ళలో కలుపుకుంటే పచ్చడి రంగు మారిపోతుంది, అలానే రుచి కూడా మారిపోతుంది. సో ఇలా మొత్తంగా చల్లారాక పచ్చళ్ళలో మిక్స్ చేసుకుందాం. దీన్ని కూడా పక్కన పెట్టేయండి. పచ్చడిని కలుపుకోవడానికి వేరేగా ఒక బౌల్ తీసుకొని ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న పుదీనాను వేసుకోవాలి. అలానే మనం ఉడికించుకున్న చింతపండు పల్పును కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి బ్లెండ్ చేసి పెట్టుకున్న ఆవపొడిని కూడా వేసేసుకోవాలండి.
అలానే ఇక్కడ నేను one and half tablespoon కారంని వేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే టూ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా మొత్తంగా బాగా కలుపుకోండి. ఇదే స్టేజ్లో ఒకసారి చెక్ చేసుకోండి, సాల్ట్ అనేది మీకు సరిపోతుందో లేదో. ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా పచ్చడిని మొత్తంగా కలుపుకోవాలి. మనం పచ్చడి ప్రిపేర్ చేసుకున్నప్పుడు కాస్త ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. ఈ మాత్రం ఆయిల్ లేకపోతే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో ఇలా మొత్తంగా కలుపుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న పోపును కూడాను ఇందులోకి వేసేసుకోవాలి. పోపు చల్లారాకే వేసుకోవాలండి. ఇక్కడ నాకు పోపు మొత్తంగా చల్లారిపోయింది. సో ఇందులోకి నేను పోపును వేసేసుకుంటున్నాను. ఇలా పోపును కూడా వేసుకున్నాక అడుగు నుంచి బాగా కలిపేసుకోండి. పచ్చడిని బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక ఓవర్ నైట్ విడిచిపెట్టేయండి. మార్నింగ్కి ఏదైనా పొడి జార్లోకి మొత్తంగా ట్రాన్స్ఫర్ చేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకోండి, సరిపోతుందనమాట. ఈ పచ్చడి మనకి ఖచ్చితంగా నెల రోజులు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా లేదు. నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేసి చూడండి, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే అండి, చూసారు కదా చాలా టేస్టీగా కమ్మగా ఉండే పుదీనా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టు కనుక ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.